ప్రపంచ ప్రఖ్యాత మేధావి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అందరూ కొనసాగించుకోవాలని అన్నారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా పట్టణంలోని బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతి అయిన అంబేద్కర్ ఆశయాలను అందరూ కొనసాగించాలి. తన జీవితంలో జరిగిన సంఘర్షణను ఆయుధంగా మార్చుకొని తానొక్కరికే కాకుండా సమాజాన్ని అభివృద్ధి చేసే దిశగా కుల వివక్షను రూపుమాపి రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడని, ఆయన చూపిన మార్గమే అందరి జీవితాల్లో వెలుగులు నింపాయని, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు సైతం అభినందిస్తున్నాయన్నారు. ఆయన చూపిన బాటలో పయనించాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ముప్పై ఐదవ జయంతి అంబేద్కర్ జయంతి నాడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాసినారో దాని మీద అనేకమైన కుట్రలు జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు, గత నెల రెండు నెలల పార్లమెంట్ సమావేశాల్లో కూడా ఆపోజిషన్కి వాయిస్ ఇవ్వని కూడా ఛాన్స్ ఇస్తలేరు. రాజ్యాంగం మీద వాళ్ళు ఏదైతే చర్యలు తీసుకోవాలన్న ఆలోచన ఉన్నదో, రాజ్యాంగాన్ని మార్చివేయాలని చెప్పి ఏదైతే వాళ్ళ ఆలోచన ఉన్నదో దాని వ్యతిరేకంగా మేము ఆపోజిషన్ పార్టీ తరఫున మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆ గొంతుని ఆపాలని చూస్తున్నారు, కానీ వాళ్ళు ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా స్పష్టంగా అందరూ తెలియజేస్తున్నారు. ఎందుకంటే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మనకు ఇచ్చిన హక్కులు, ఆ హక్కులతోటే మనకి ఈరోజు డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు ఒక దారి, ఒక ముందు చూపు, ముందుకెళ్ళే ఒక హక్కు ఇచ్చిన మన రాజ్యాంగాన్ని కాపాడు కాపాడుకునే బాధ్యత మాది. ఖచ్చితంగా అంబేద్కర్ గారు ఏదైతే ఆలోచించి కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్స్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఏదైతే పెట్టినారో ఈక్వాలిటీ, రైట్ టు ఈక్వాలిటీ, అందరికీ సమానంగా హక్కులు ఉండాలి. ఏదైతే వెనుకబడిపోయిన ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలను అందరికీ ఒక రక్షణగా రాజ్యాంగం ఏదైతే రాశారో దాన్ని మీద కుట్రలు చేసి వాళ్ళ ఉపయోగం కోసము వాడుకునే కుట్ర జరుగుతుంది. ఆ కుట్రకు వ్యతిరేకంగా ఈరోజు మేము నిల్చొని ఉంటాము. రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మాది, ఖచ్చితంగా మేము కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా అంబేద్కర్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రతి మనిషి ఆలోచించాలి. ఎస్సీ ఎస్టీ విషయంలో కానివ్వండి, లేదా బీసీ విషయంలో కానివ్వండి, మాకేం సంబంధం అని చెప్పుకొని అందరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఒక మెసేజ్ ఏంటంటే, అంబేద్కర్ గారు కేవలం ఎస్సీ ఎస్టీల కోసము లేదా బీసీల కోసం ఆలోచించే రాజ్యాంగం రాలేదు. ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి మీరు ఈరోజు ఏదైతే ఎంప్లాయ్మెంట్ హక్కులు అని చెప్పి మనం ఏదైతే మనం పోరాడుతున్నామో twelve hours to eight hours ఏదైతే రైట్ ఉన్నదో ఎంప్లాయ్మెంట్ చేసే ప్రతి మనిషికి ఎనిమిది గంటలు పనిచేసే ఏదైతే అర్హత ఉన్నదో, వాళ్ళకి ఏదైతే హక్కు ఉన్నదో అది అంబేద్కర్ గారే రాజ్యాంగంలో పెట్టినారని చెప్పి మీరు తెలుసుకోవాలి. మరి అదేవిధంగా ఆర్బీఐ, ఈరోజు ఆర్బీఐ ఇండియాలోనే మెయిన్ ఇన్స్టిట్యూషన్, మన ఫైనాన్షియల్ కండిషన్ నడిపే ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఉంటుందో అది ఆర్బీఐ అని చెప్పి మీ అందరికి తెలిసిన విషయం. కానీ చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏంటంటే దీంట్లో అంబేద్కర్ గారు రాసిన పుస్తకాలను ఫస్ట్ వాళ్ళు దాన్ని ఆదేశాలు తీసుకొని వాళ్ళు దాన్ని ఫౌండేషన్ స్టెప్స్ ఏదైతే ఆర్బీఐకి ఉన్నదో అవి అంబేద్కర్ గారు రాసిన వాళ్ళ ఆలోచనతో అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాం. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళల హక్కులు, హిందూ యాక్ట్ మీద మీ అందరికీ తెలుసు. అప్పుడు నెహ్రూ గారితో కూడా వారు పోరాడి రాజీనామా కూడా చేసినారు. హిందూ యాక్ట్లో కూడా వారు మహిళలకు ఈక్వాలిటీ ఉండాలి, ఈక్వల్ రైట్స్ యాజ్ మెన్ ఉండాలని చెప్పి వారు అప్పుడు రాజ్యాంగంలో అంత ముందు చూపున్న వ్యక్తి అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా వారు వారు చేసిన పనులన్నీ, వారు చేసిన సాక్రిఫైసెస్ అన్నీ గుర్తు చేసుకొని వాళ్ళ ఆలోచనలను ముందు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కలిసి ఉంటేనే యూనిటీ స్ట్రెంగ్త్. ఎందుకంటారు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే బీజేపీ పార్టీ ఎట్లా ప్రవర్తిస్తుందంటే డివైడ్ అండ్ రూల్ కాన్సెప్ట్, ఎక్కడ పడితే అక్కడ డివైడ్ అండ్ రూల్ చేసేసి ఈ కమ్యూనిటీ స్ప్లిట్ చేసేసి ఆ కమ్యూనిటీ స్ప్లిట్ చేసేసి అందరినీ ఇటు అటు చిందర చిందర చేసేసి కేవలము రాజకీయాల కోసము వారు ఈ కుట్రలు చేస్తున్నారని చెప్పి ప్రజలు కూడా గమనించాలి. అందరూ ఐక్యంగా ఉంటేనే మనం ముందుకు వెళ్ళొచ్చు, మన దేశం ముందుకు వెళ్తుంది, అభివృద్ధి బాటలో వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా అంబేద్కర్ గారు మరొకసారి గుర్తు చేసుకొని వారు నేర్పించిన వాళ్ళ పుస్తకాల ద్వారా మెసేజ్లు కానివ్వండి, వాళ్ళ కాన్స్టిట్యూషన్లో పెట్టిన మన హక్కులను కానివ్వండి, అందరూ తెలుసుకోవాలా, తెలిసేలా చేసే బాధ్యత మాది, దానికోసము పోరాడతాం కూడా అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ జై భీమ్!
ప్రపంచ ప్రఖ్యాత మేధావి, ప్రపంచంలోనే అరుదైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారతదేశం ప్రపంచానికి అందించినటువంటి ఒక మహనీయుడు, మాననీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన ఫలితంగానే ఈ రాజ్యాంగం ఏర్పడి ఈరోజు ప్రజలందరూ కూడా సమానత్వం, సౌభాతృత్వంతో మన ప్రజలందరూ జీవించడం జరుగుతూ ఉంది. అంతటి గొప్ప మహనీయుని ఆశయాలను తప్పకుండా మనం కొనసాగించుకోవాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఇవాళ సమాజంలో ప్రతి వ్యక్తి కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే ఆయన జయంతిని మనం అందరం సంతోషంగా జరుపుకునే దానికి ఒక ప్రతీక. మరి అటువంటి మహనీయుని యొక్క జయంతిని ఈరోజు యావత్ దేశం అంతటా కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. యావత్ దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ప్రజాస్వామ్య దేశాల్లో ప్రజాస్వామ్యవాదులు మరి ప్రతి చోట అంబేద్కర్ గారి జయంతిని జరుపుకోవడం చాలా విశేషమైనటువంటిది. అందుకే ఈరోజు మరొకసారి ఈ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రజలందరికీ, అంబేద్కర్ వాదులందరికీ, నాయకులందరికీ, పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున శుభాకాంక్ష తెలియజేస్తూ ఆ మహనీయుని యొక్క ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి మనం అందరం మరొకసారి ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంటుంది.